ఇప్పుడు ముఖ్యంగా మనం చెప్పుకోబోయేటటువంటిది మేషరాశి. ఈ మేషరాశి జాతకులకు సంబంధించి అనేకమైనటువంటి సంవత్సరాలుగా వీరి వెంట పడుతూ ఉన్నటువంటి దుఃఖాలు కొంచెం దూరం అవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించడము, కాస్త ఒకరినొకరు అర్థం చేసుకోకుండా ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అధిగమించి చక్కటి అన్యోన్యత, మంచి దాంపత్యము, చక్కటి అనుభవజ్ఞమైనటువంటి ఆలోచనలు ఈ నెల మీకు కలిగి మంచి ఐశ్వర్యము, ఆనందము, సుఖముతో పాటు ముందుకు వెళ్ళగలిగేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అయితే అనేకమైనటువంటి సంవత్సరాలుగా మీకు కలుగుతూ ఉన్నటువంటి కష్టనష్టాలు కావచ్చు, దుఃఖాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా దూరం అవ్వడానికి మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. వృత్తి, వ్యాపార, వ్యవసాయ రంగాలలో ఉన్నటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి పరిశీలన చేద్దాం. ముఖ్యంగా వృత్తిపరంగా అనేకమైనటువంటి ఒడిదుడుగులు ఏర్పడి అనేకమైనటువంటి కష్టనష్టాలను అనుభవిస్తూ ఉన్నటువంటి వారందరికీ కూడా సులభమైనటువంటి తరుణంలో వారు అనుకున్నటువంటి పనులను నెరవేర్చుకుంటారు. ఇక వృత్తిపరంగా వచ్చేటటువంటి అవరోధాలను చాలా తెలివితేటలతోటి అధిగమించి మంచి పేరు ప్రతిష్టలను సముపార్జించి వీలైనంత త్వరగా మంచి స్థాయిలో స్థిరపడేందుకు గాను కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకొని మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. తద్వారా దిగ్విజయతను మీరు పొందడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. అనేకమైనటువంటి సంవత్సరాలుగా మీకు సంబంధించి పీడిస్తూ ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కాస్త దూరం అవుతాయి. అలాగే తల్లిదండ్రులు, గురువులు వీరందరి పట్ల మీరు చేసినటువంటి చిన్న చిన్న అపరాధాలను క్షమాపణ కోరి వారి యొక్క మనసును మన్ననలను పొందుతారు. మనసును గెలుచుకొని మన్ననలను పొందుతారు. ఈ విధంగా మీ యొక్క ప్రస్థానం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అనేకమైనటువంటి మానసిక క్షోభల నుండి మీరు బయటపడి చాలా ఉన్నతులుగా తీర్చిదిద్దబడి జీవితాన్ని పునరుద్ధరించుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ తల్లిదండ్రులు, గురువులు వీరందరి పట్ల కూడా కాస్త భక్తి భావన, ప్రేమ, ఆదరణ అనేటటువంటిది చాలా చాలా ముఖ్యంగా చెప్పవచ్చు. అయితే వ్యాపార రంగంలో ఎలా ఉంటుందయ్యా అని కనుక పరిశీలన చేస్తే వ్యాపార రంగంలో మీకు సంబంధించినంత వరకు చాలా పట్టుదలగా కృషి చేస్తారు. ఆ కృషి వల్ల మంచి పేరు ప్రతిష్టలు, అలాగే అనేకమైనటువంటి మంచి విషయాలలో గెలుపు అనేటటువంటిది మీకు కలిగి తీరుతుంది. మీ యొక్క మనసులో ఉన్నటువంటి క్షోభ అనేటటువంటిది దూరమై విజయాన్ని పొందే దిశగా మీరు చేసే ప్రయత్నము సక్సెస్ అవుతుంది. ఈ విధంగా మీకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా చక్కటి విజయాలను స సాధించేటటువంటి మీ ప్రయత్నము మంచి స్థాయిలో అది సక్సెస్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే చిన్న చిన్న విషయాలలో కాస్త జాగ్రత్త వహించండి, తద్వారా మంచి ఫలితాలను పొందుతారు. ఇక వృత్తి వ్యాపార వ్యవసాయ రంగంలో ఉండేవారికి వ్యవసాయ రంగంలో ఉండేవారికి చాలా మంచి విషయాలు జరుగుతాయి. వివాహాలు వీరికి ఈ యొక్క సందర్భంలో జరిగే అవకాశం ఉంది. వివాహాది శుభకార్యాలలో మంచి ఫలితాలను పొందుతారు. అలాగే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి విషయాల్లో విజయాలను సాధిస్తారు. అలాగే పంట చాలా బాగా పండుతుంది ఈ సంవత్సరం ఈ రాశి వారికి సంబంధించి. అనేకమైనటువంటి విషయాల్లో విజయాలను సాధిస్తారు. ఇక చిత్ర పరిశ్రమలో సంవత్సరాల తరబడి మనోవ్యధను అనుభవిస్తూ ఉన్నటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా మంచి ఫలితం అనేటటువంటిది ఉంటుంది. వారు అనుకున్నటువంటి విషయాలలో అనుకున్న సమయంలో అనుకున్న విధంగా మంచి సక్సెస్ రేట్ను పొందుతారు. అనేకమైనటువంటి విజయాలను చాలా ఈజీగా వీరు పొంది ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ దిశగా మీ ప్రయత్నాలు శుభప్రదం.